ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ వీడియోని వీక్షిస్తున్న మీ అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని నేను మీతో పంచుకోవాలని ఈ వీడియో ద్వారా నేను మీ మధ్యకు వచ్చి ఉన్నాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ప్రియమైన దేవుని పిల్లారా, ప్రతి ఆదివారం తిరువూరులో జరిగే ఆరాధన యొక్క స్థలం మార్చబడి ఉన్నది, గమనించండి. ఇక నుంచి మనం నూతనంగా నిర్మిస్తున్న దేవుని మందిరం దగ్గరే ఆరాధన జరుగుతుంది. దేవుని బిడ్డలు, సంఘ బిడ్డలు గమనించవలసిందిగా ప్రభు పేరిట మనవి చేయుచు ఉన్నాను. ప్రతి ఆదివారం ఉదయం 10:30 గంటలకు ఆరాధన జరుగుతుంది. మీరు తిరువూరు ఆ పరిసర ప్రాంత ప్రజలైతే, ఏ మందిరానికి వెళ్లకుండా ఇంటి దగ్గరే ఉన్నట్లయితే మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఆసక్తి ఉన్నవారు ఈ ఆరాధనలో పాల్గొని దైవ దీవెనలు పొందవలసిందిగా ప్రభు పేరిట మనవి చేయుచు ఉన్నాం. ప్రతి ఆదివారం ఉదయం 10:30 గంటలకు ఆరాధన స్టార్ట్ అవుతుంది. అద్భుతమైన స్తుతి ఆరాధన ఉంటుంది. శక్తివంతమైన సందేశాలు, మీ ఆధ్యాత్మిక జీవితాన్ని పురుకొల్పే శక్తివంతమైన సందేశాలు మీరు వినవచ్చు. మీ ఆధ్యాత్మిక జీవితాన్ని బలపరుచుకోవచ్చు. ఆరాధన జరిగే స్థలం అడ్రస్ నోట్ చేసుకోండి. Bypass road, Bharat petrol bunk, Sonalika showroom వీధిలో కొంచెం ముందుకొస్తే మన చర్చి ఉండిద్ది. ఇక నుంచి ఆ చర్చి దగ్గరే ఆరాధన జరుగుతుంది కాబట్టి మీరు గమనించవలసిందిగా ప్రభు పేరిట మనవి చేయుచు ఉన్నారు. మీరు చాలామంది నన్ను అడుగుతూ ఉన్నారు, బ్రదర్ తిరువూరు ప్రాంతంలో మీ చర్చ్ ఎక్కడ? ప్రతి ఆదివారం జరగబోయే ఆరాధనలో మేము కూడా పాల్గొంటాము, మీ చర్చ్ ఎక్కడో మాకు చెప్పండి అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. దేవుని పిల్లారా, బైపాస్ రోడ్లో భారత్ పెట్రోల్ బంక్ పక్కన ఉన్న వీధిలో కొంచెం ముందుకు వస్తే మన చర్చ్ ఉండిద్ది. అక్కడే ఆరాధన జరుగుతుంది. మీరందరూ గమనించవలసిందిగా ప్రభు పేరిట మనవి చేయుచు ఉన్నాను. మీ బంధువులకి, మీ స్నేహితులకి, మీకు తెలిసిన వారందరికీ తెలియజేయండి ఈ విషయాన్ని. ఆసక్తి ఉన్నవారు మీరు పాల్గొనండి. మీతో పాటు మీరు వచ్చేటప్పుడు మీకు తెలిసిన వారిని కూడా తీసుకురండి. ఖచ్చితంగా మీరు ఆధ్యాత్మికంగా బలపరచబడతారు. ప్రతి ఆదివారం జరగబోయే ఆరాధనలో ప్రార్థనాపూర్వకంగా మేము సిద్ధపడి వస్తున్నాం. అద్భుతమైన బలమైన కార్యాలు ఆరాధనలో జరుగుతున్నాయి. ఆసక్తి ఉన్నవారు మీరు కూడా సిద్ధపడండి, రండి. దేవుని శక్తిని మీరు కళ్ళారా చూస్తారు, మీరు అనుభవిస్తారు. దేవుని దీవెనలు మీరు తప్పకుండా పొందుకుంటారు. మరిన్ని వివరాలకు ఈ క్రింద కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే అన్ని విషయాలు కూడా మీకు తెలియజేయబడతాయి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవించునుగాక. మీ అందరికీ వందనాలు ప్రియమైన దేవుని పిల్లారా.